Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఘనమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాలం దేవుడు మనకిస్తున్నటువంటి కృపా వాగ్దానాన్ని ధ్యానించుకుందామా? కీర్తనల గ్రంథం ఎనభై తొమ్మిదో అధ్యాయము ఇరవై ఒకటో వచనం. నా చెయ్యి ఎడతెగక అతనికి తోడయుండును, నా బాహుబలము అతని బలపరుచును. దేవుడికి మహిమ కలుగును గాక. దావీదుకు దేవాది దేవుడు ఎంతో గొప్ప వాగ్దానం చేస్తున్నాడు. దావీదుని దేవుడు అభిషేకించాడు. దావీదుని దేవుడు పిలుచుకుని ప్రత్యేకపరుచుకుని ఆయన పరిశుద్ధ తైలంతో అభిషేకించి రాజుగా ఏర్పాటు చేసుకుని దేవుడు మంచి ఉన్నతమైన స్థానాన్ని ఇచ్చాడు. అంతేకాకుండా దేవుడు చెప్తున్నాడు, ఈ దినాన్ని దావీదుకు ఇచ్చిన వాగ్దానం ఈ దినాన్ని మనకు కూడా ఇస్తున్నాడు. ఏమని అంటే, నా చెయ్యి ఎడతెగక నీకు తోడే అంటది, నా బాహుబలము నీకెప్పుడు కూడా తోడుగా ఉంటుంది, నిన్ను ఆదరిస్తుంది, నిన్ను బలపరుస్తుందని దేవుడు ఈ దినాన్ని మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నిజంగా ఆయన ఆయన వాగ్దానం చాలా గొప్పది, ఉన్నతమైనది. ఎందుకంటే ఆయన బాహుబలముతో మనల్ని బలపరుస్తానని, ఆయన దక్షిణ హస్తంతో మనల్ని కాపాడుతానని ఆయన ఇస్తున్న వాగ్దానం చాలా ఉన్నతమైన వాగ్దానం అండి. నిజంగా ఏ పరిస్థితిలో మనం ఉన్నప్పటికీ, ఏ విధమైన ఆపదలో మనం ఉన్నప్పటికీ, ఏ విధమైనటువంటి ఆ అపనిందలు మన మీదకి వస్తున్నప్పటికీ కూడా, ఎన్ని అవమానాలు మనం ఎదుర్కొంటున్నప్పటికీ కూడా దేవుని మీద మనం ఆధారపడి ఉంటే, దేవుణ్ణే మనం నమ్ముకుని ఉన్నాం గనక, దేవుణ్ణే మనం వెంబడిస్తున్నాం గనక, దేవుణ్ణే మనం ప్రార్థిస్తున్నాం గనక ఆయన మనల్ని ఎన్నడూ కూడా విడిచిపెట్టడు. నా చెయ్యి ఎడతెక్క నీకు తోడై ఉంటది అన్నాడు. ఎడతెక్క అంటే ఒకవేళ తండ్రి బిడ్డని చెయ్యి పట్టుకుంటాడు, కొంతవరకు నడిపిస్తాడు, తర్వాత ఏదో సమయంలో ఆదమరుపులో ఆ బిడ్డ చెయ్యి తండ్రి విడిచిపెట్టేస్తాడు. కానీ మన దేవుడు, మన తండ్రి అలాంటి వాడు ఎంత మాత్రం కాదండి. ఆయన మన చెయ్యి పట్టుకున్నాడంటే ఆయన ఎప్పుడు కూడా విడిచిపెట్టడు. కడవరకు మన జీవితం ఉన్నంత వరకు కూడా ఆయన మన చెయ్యి పట్టుకుని నడిపిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. అంతేకాకుండా ఆయన మనకి ఆయన బాహుబలంతో మనల్ని బలపరుస్తాను. అనేక సమయంలో మనం కృంగిపోతుంటాం. మనకు వచ్చిన సమస్యలను బట్టి మనము చాలా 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 వేదన పడుతూ ఉంటాం. ఈ సమస్యను బట్టి నేను ఏ విధంగా దీన్ని జయించలేను, ఈ సమస్యను బట్టి నా హృదయంలో చాలా వేదన ఉందని మనం దేవునికి విన్నవించుకుంటూ ఉంటాం. అటువంటి సమయంలో దేవుడు మనల్ని చూసి ఆయన జాలి పడుతూ ఉంటాడు. ఆయన జాలి, ఆయన కనికరము మన మీద ఉంచుతాడు. కాబట్టి ఆయన మనల్ని అంటున్నాడు, నా చెయ్యి ఎడతెక్క నీకు తోడే అంటది, నా బాహుబలంతో నేను బలపరుస్తానని. నిజంగా వాగ్దానం నమ్ముతున్నావా? ఎందుకంటే నమ్మితే నమ్మితే నువ్వు గొప్ప కార్యాలు చూస్తావని దేవుడు చెప్పాడు. మనలో ముందు కావాల్సింది ఏంటంటే నమ్మకం. దేవుడి మీద ఆనుకునే స్వభావం మనం కలిగి ఉంటే, దేవుని ప్రార్థించే మంచి లక్షణం మనం కలిగి ఉంటే వాళ్ళ మీద వీళ్ళ మీద ఆధారపడకుండా, ఎవరికో మన సమస్య చెప్పి ఎవరి మీద మనం ఆధారపడట కంటే దేవుడు చెప్తున్నాడు, మనుషులను నమ్ముకుంటే కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. అది మనందరికీ తెలుసు కదా. మనం అలా తెలిసి తెలిసి కూడా మనం వాళ్ళని వీళ్ళని సహాయాన్ని అడగటానికి పరుగులెడతా ఉంటాం. ముందుగా మనం వెళ్ళవలసింది ఏంటంటే దేవుని సన్నిధికి, దేవుని పాదాల దగ్గరికి మనం వెళ్ళి ఆయన బ్రతిమలాడుకుంటే ఎటువంటి క్లిష్ట పరిస్థితి అయినప్పటికీ కూడా, ఎటువంటి తట్టుకోలేని సమస్య అయినప్పటికీ కూడా, లేకపోతే ఎటువంటి భయంకరమైన వ్యాధి అయినప్పటికీ కూడా ఆయన మనలను బాగు చేసి, మనలను కాపాడి, మనలను స్వస్థపరిచి, మనల్ని ఆదుకుంటానని, బలపరుస్తానని, మీకు నేను తోడై ఉంటానని వాగ్దానం చేస్తున్నాడు. ఈ దినాన్ని నువ్వు ఏ సమస్యతో ఉన్నావో, లేకపోతే ఏ బలహీనతతో కృంగిపోతున్నావో దేవుని వాక్కు నిన్ను బలపరుస్తుంది. ఉదయకాలం కృపా వాగ్దానం వింటున్న నీవు ఈ వాగ్దానాన్ని నీకు మాత్రమే కాకుండా మీ స్నేహితులకు కూడా దీన్ని షేర్ చేసి బలహీనపరచబడుతున్నటువంటి అనేక మంది బిడ్డల్ని బలపరచడానికి నువ్వు ముందుగా ఒక దేవాది దేవునితో ఒక నిబంధన చేసుకుని ముందుకు సాగినట్లయితే నిన్ను, నీ కుటుంబాన్ని, నీ స్నేహితులను, నీకు తెలుసున్న వారందరినీ కూడా దేవుడు ఈ వాక్ ద్వారా ఆదరించడానికి ఇష్టపడుతున్నాడు. ప్రార్థన చేసుకుందామా? మహిమ కలిగిన దేవా, ప్రేమ స్వరూపినికి స్తోత్రాలు, వందనాలు. ఉదయకాలం నీవు ఇస్తున్న కృపా వాగ్దానం ఎంతో ఉన్నతమైనదయ్యా ప్రభా. నా చెయ్యి అతనికి తోడై ఉంటదన్న, ఎడతెగక తోడై ఉంటదన్నావు ప్రభా. తల్లి అయినా మరుచును కానీ నేను నేను మరువునని వాగ్దానం చేసావయ్యా. అయ్యా తల్లి విడిచిపెట్టచ్చు, తండ్రి విడిచిపెట్టచ్చు, కానీ ప్రభా నీ చెయ్యి మమ్మల్ని ఎంత మాత్రం విడిచిపెట్టదయ్యా. అంతేకాదయ్యా, నీ బాహుబలంతో మమ్మల్ని బలపరుస్తానని అయ్యా మాట్లాడుతున్నావు తండ్రి. దేవా, నీ దక్షిణాస్తంతోనే మమ్మలను నాయన నడిపిస్తున్నావు తండ్రి, నీకు స్తోత్రాలు. ఇదిగో ఈ వాగ్దానం ఏంటంటే నీ బిడ్డల జీవితంలో దేవా ఏ విధమైన సమస్యలు ఉన్నప్పటికీ కూడా, ఏ విధమైన తట్టుకోలేని వేదన ఉన్నప్పటికీ కూడా ప్రభా, అయా ఏ వ్యాధితో అన్నా కృంగిపోతున్నప్పటికీ ప్రభా నీవే బలపరిచి ధైర్యపరిచి దేవా దినమంతట్లో కూడా బిడ్డలకు మీరు సహకారులుగా ఉండి చెయ్యి విడవక ఎడబాయక నిత్యము తోడుగా ఉండి నడిపించండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్.